కలగజేస్తాడు. ఆ వర్షాలతోని మీరు చక్కగా ఆహారాన్ని సృష్టించుకొని మీరు జీవనాన్ని కొనసాగించండి అని చెప్పటం చేత అటువంటి శ్లోకాలను ఆకలింపు చేసుకున్నటువంటి గీతాచార్యుల తాతయ్య తాతయ్య గారు మనకి కొణిజేడు గ్రామంలో పవిత్రోత్సవము అనేటువంటి ఒక కార్యక్రమం చేత యజ్ఞాన్ని మరి గత ఆరు దశాబ్దాలుగా నడిపిస్తూ వస్తున్నారు. అటువంటి యజ్ఞ కార్యక్రమాన్ని కొన్ని సంవత్సరాల తర్వాత తాతయ్య గారు, గీతాచార్యుల తాతయ్య గారు శరీరం విడిచిపెట్టిన తర్వాత దరిదాపుగా మూడు దశాబ్దాలకు పైగా ఆ కార్యక్రమాన్ని తన భుజ స్కంధాలపై వేసుకొని నిరాడంబరం చేత, నిష్కామ కర్మ చేత కొణిజేడు గ్రామం అంతా కూడా సస్యశ్యామలమయ్యేటట్టుగా చేసినటువంటి మహానుభావులు సద్గురు శ్రీ పొనుగుమాటి రాములు తాతయ్య గారు. ఈ విషయంలో ఎలాంటి అవాస్తవము లేదు. ఎందుకు వారు అలా చేయగలిగారు? నిరాడంబరం, నిష్కామం, గురువుగారు తలపెట్టిన కార్యక్రమము ఈ శరీరం ఉన్నంత వరకు జరగాలి అనేటువంటి ఒకే ఒక్క సంకల్పం చేత వారు అలా చేయటం జరిగింది. అది కాకుండా నిత్యము భగవద్గీత పారాయణము, సంకీర్తనము, పూజ, అర్చన ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఎవరెవరికి ఏ విధమైనటువంటి దాంట్లో శ్రద్ధ ఉందో వారికి ఆ విధమైనటువంటి దాంట్లో వారిని ఎక్కువగా పాల్గొనేలా చేసి వారి మనశ్శాంతి కలిగించి చిట్ట చివరికి వారికి బ్రహ్మతత్వాన్ని పొందేటట్టుగా ఒక మంత్రాన్ని ఉపదేశించడం కూడా జరిగింది. చిట్ట చివరి లక్ష్యం ఏమిటంటే ఈ కార్యక్రమాలు వీటన్నిటి ద్వారా ఎలాగైనా సరే మనిషిని ఆధ్యాత్మిక మార్గం వైపుకు తీసుకువచ్చి తద్వారా ఏదో ఒక మంత్రాన్ని ఉపదేశించి ఈ జన్మలో మోక్షం వైపుకు వెళ్ళేటట్లుగా చేయడమే మహనీయుల యొక్క కర్తవ్యం. చాలామంది అనుకోవచ్చు, ఇంతకుముందు మనం చెప్పినట్టుగా షిరిడి సాయిబాబా గారు, భగవాన్ వెంకయ్య స్వామి వారు, మన తాతయ్య గారికి అంత పేరు లేదే అని. భగవంతుడు ఇచ్చిన డ్యూటీలో ఎవరి డ్యూటీ వాళ్ళదండి. ఒకరు గొప్ప ఒకరు తక్కువ అనేది కాదు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది కాదు. ఎవరికి ఇచ్చిన డ్యూటీని వారు చక్కగా నిర్వర్ నిర్వర్తించడమే గురువుల యొక్క పని. ఇది ఆస్ట్రల్ ట్రావెలింగ్ అంటారు. మనకు అర్థం కానటువంటి భాష ఇది. మనకంటే పైలోకాల్లో సద్గురువులంతా ప్రయాణం చేస్తూ ఎవరు ఎక్కడ డ్యూటీ వేయాలి, ఎంతసేపు డ్యూటీ చేయాలి అనేటువంటిది పైన నిర్ణయించబడుతుంది. సద్గురు రామకృష్ణ పరమహంస గారు శరీరం విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు అదే రోజు షిరిడి సాయిబాబా గారు కూడా శరీరాన్ని విడిచిపెడతారు.
ఆ విడిచిపెట్టి వీరిద్దరూ హాస్టల్ బాడీస్తో సూక్ష్మ శరీరాలతో పైకి వెళ్ళిన తర్వాత రామకృష్ణ పరమహంస గారు చెప్తారు, బాబాజీ మీకు ఇంకా టైం ఉంది, మీరు రిటర్న్ వెళ్ళండి, నేను వెళ్తున్నాను, నాకు వేరే డ్యూటీ ఉంది, మీరు అక్కడికి మళ్ళీ రిటర్న్ వెళ్ళండి అంటారు. అప్పుడే మూడు రోజుల తర్వాత బాబా గారు తిరిగి వెనక్కి వచ్చినటువంటి కార్యక్రమం అన్నమాట. అది గురు చరిత్రలో ఉంటుంది, భరద్వాజ మాస్టర్ గారు రాశారు. ఇప్పటిదాకా శివ గారు చెప్పినట్టుగా భరద్వాజ మాస్టర్ గారు మనకి ఇక్కడ షిరిడి సాయిబాబా గురించి మన ఒంగోలులో దరిదాపుగా ప్రప్రథమంగా ప్రచారం చేసినటువంటి వారు వారే. చాలా మందికి ఉన్నటువంటి భావన ఏమిటంటే సమాధి మందిరము అంటే ఏదో ఒక భావన కలుగుతుంది. అసలు సమాధి మందిరానికి వెళ్ళేది ఏమిటి, ఆ సమాధిని దర్శనం చేసుకునేది ఏమిటి, ఇలా ఒక చనిపోయిన శవాన్ని పూడ్చి పెడితే దాన్ని మనం దర్శనం చేసుకునేది ఏమిటి అని ఇదే విషయాన్ని భరద్వాజ మాస్టర్ గారు వ్యక్తం చేశారు. భరద్వాజ మాస్టర్ గారు వాళ్ళ అన్నయ్య షిరిడి వెళ్దామంటే బలవంతంగా వెళ్తాడు. వెళ్ళిన తర్వాత బాబా గుళ్ళోకి రమ్మంటాడు. భరద్వాజ మాస్టర్ గారు ఇదే చెప్తారు, అన్నయ్య నువ్వు వెళ్ళిరా, నేను మాత్రం రానంటాడు. ఎందుకు అబ్బాయి అంటే ఆ సమాధి మందిరం ఏంది, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవటం ఏంటి, ఇంతకంటే నువ్వు బ్రాహ్మణుడివి, నీకు ఇంతకంటే నేనేం చెప్పాలి, చా నువ్వు వెళ్ళిపోమంటాడు. ఒరే నువ్వు రారా అని చెప్పేసి అలా బలవంతంగా తీసుకువెళ్ళి కూర్చోబెడతాడు. రెండు నిమిషాల్లో వారికి అద్వితీయమైనటువంటి అద్భుతమైనటువంటి అలౌకికమైనటువంటి శక్తి అతని లోపల ప్రసరింపజేసి ఏదో తెలియనటువంటి ఆనందాన్ని వ్యక్తపరుస్తాడు అతను. వెంటనే వాళ్ళ అన్నయ్యతో చెప్తాడు, అన్నయ్య నాకు ఇలా జరిగింది, ఇది కరెక్టేనా అని. అబ్బాయి ఇది ముమ్మాటికి అక్షరాల సత్యము, కావాలంటే మళ్ళీ నువ్వు చేసి చూడమంటాడు. ఆ రోజు సంకల్పించుకుంటారు, ఈ షిరిడి బాబా యొక్క విషయాలన్నింటినీ నేను నేను ఉన్నటువంటి ఎక్కడెక్కడైతే నేను టీచర్ వృత్తి చేశానో ఆయా చోట్ల ఖచ్చితంగా దీని గురించి చెప్పాలి అని అనుకొని నెల్లూరు, ఒంగోలు రూరల్ ప్రాంతాలలో షిరిడి బాబా గారి యొక్క విగ్రహాన్ని, షిరిడి బాబా మందిరాలను స్థాపన చేసి అప్పుడు వారు గురు చరిత్ర అనేటువంటి ఒక పుస్తకాన్ని రాసి విశేషంగా దీని గురించి ప్రాముఖ్యత తెచ్చేలాగా వారు బాగా చాటింపు చేశారు. అలా మనం ఆ సమాధి మందిరంలో ఉన్నటువంటి విశిష్టత తెలుసుకోకపోవటం చేత ఇబ్బంది పడతాం. కానీ ఈరోజు మనమందరం గొప్పగా చెప్పుకున్నటువంటి భరద్వాజ మాస్టర్ గారు కూడా ఒకరోజు అలా సమాధి మందిరాన్ని గుర్తించకపోవటం చేత ఉండగలిగారు. బలవంతంగా అయినా తీసుకువెళ్ళి అలా చేయటం చేత భరద్వాజ మాస్టర్గా మారారు. అవునా కాదా? అలాగే చెప్పలేం, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళల్లో ఎవరికి ఆ సమాధి మందిరాన్ని దర్శనం చేయడం చేత అలాంటి అలౌకిక స్థితి కలుగుతుందో ఆ స్థితి కలిగి ఈ ఈ జన్మలోనే వారికి ఉన్నటువంటి శరీరానికి ఉన్నటువంటి నష్టము కానీ ఈ మనస వాచ కర్మణ చేసినటువంటి దోషములు తొలగి చక్కగా మోక్ష సాధనకై మార్గంలోకి వెళ్ళాలని కోరుకుంటూ అటువంటి భక్తిని శక్తిని భగవంతుడు ఆ సద్గురుదేవులైనటువంటి పూజ్య సద్గురు శ్రీ రాములు తాతయ్య గారు మనందరికీ ఇవ్వాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సద్గురు శ్రీ రాములు స్వామి వారి యొక్క కమిటీ బృందమునకు, గురువు గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ శతదా ధన్యవాదములు తెలియజేస్తూ హరి ఓం తత్సత్ ఓం.